వచ్చాను. ఎంత అదృష్టవంతులు మీరు నిజంగా ఈ చుట్టుపక్కల ఉండడం, మీరు అదృష్టం చేసుకున్నారు. చాలా మంచి లైఫ్, నేచర్ చాలా దగ్గరగా ఉన్నారు మీరు.
అరకు చలి ఉత్సవంలో రెండవ రోజు ఇవాళ. ఇవాళ మార్నింగ్ బొర్రా కేవ్ నుండి ఇక్కడ వెన్యూ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ వరకు దాదాపుగా ఒక 25 to 30 kilometers ఒక 20 మంది సైక్లిస్ట్ ఫ్రమ్ వైజాగ్ నుండి, కొన్ని మధ్యప్రదేశ్ నుండి, కొన్ని కేరళ నుంచి వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. So this is a very tough track. First టైమ్గా వాళ్ళు ట్రయల్ చేస్తున్నారు. ఇది సక్సెస్ అవుతే ఖచ్చితంగా ఇంకా ఎక్కువ సైక్లిస్ట్ లవర్స్ అందరూ కూడా ఈ ఏరియాకి ఈ సీజన్స్లో వచ్చేసి ఎంజాయ్ చేయడానికి వీలు ఉంటుంది. సైక్లిస్ట్ క్లబ్స్ అండ్ అసోసియేషన్స్ వాళ్ళందరితో కూడా దీని గురించిన ప్రమోషన్ గురించి మాట్లాడడం జరుగుతుంది. దీని తర్వాత ఈ ప్లాంటేషన్ డ్రైవ్ చేశాము ఇవాళ. ఒక రెస్పాన్సిబుల్ అండ్ సస్టైనబుల్ టూరిజం అనే ఒక కాన్సెప్ట్ కింద ఆల్ గవర్నమెంట్ ఆఫీసర్స్, ఎస్పెషల్లీ ఇక్కడ ఇవాళ మా ఎంపీడీఓ అరకు ఆఫీస్లో Sub Divisional Forest Officer and MPDO and other వాళ్ళ సిబ్బందులు సహకారంతో ఇక్కడ ఒక ప్లాంటేషన్ డ్రైవ్ చేశాము. ఇలాగే మన పర్యాటక కేంద్రాలు దాదాపుగా 18 కంటే పైన ఉంటుంది. అన్ని చోట్ల కూడా లోకల్ పంచాయత్ అండ్ పర్యాటక కేంద్రాలు ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళతో కలిపి అన్ని చోట్ల కూడా ప్లాంటేషన్స్ చేస్తున్నాము. సో పర్యాటకులు ఇన్వాల్వ్ చేసి, ఎంకరేజ్ చేసేసి ఈ కార్యక్రమం చేయవలసిందిగా వాళ్ళందరూ కూడా కోరడం జరిగింది. వచ్చిన వాళ్ళకి ఈ పర్యాటక కేంద్రాన్ని ఎట్లా పరిశుభ్రంగా పెట్టుకోవాలి, ఎట్లా రక్షించాలి, ఇట్లాంటి ఒక నేచర్ని ఎట్లా కాపాడాలని గురించి విషయాలు ఒక మంచి థీమ్తో ఈ కార్యక్రమం చేశాము. దాని తర్వాత మన ట్రైబల్ పిల్లలతో, అక్కడ యువత యువతితోనే ఒక ఫ్యాషన్ షో ఒకటి ప్లాన్ చేశాము. ఒక, I mean, మన రీజన్కి చాలా రినౌండ్ డిజైనర్స్తో, వాళ్ళతో లాస్ట్ 2-3 డేస్ ప్రయత్నంతో ఒక మంచి ఫ్యాషన్ షో కూడా రేపు ఉంటుంది. దాని తర్వాత followed by various other programs and Mangli గారు కూడా ఈవినింగ్ మ్యూజికల్ నైట్కి వస్తున్నారు. సో ఖచ్చితంగా రేపు ఈవినింగ్ నైట్ ఖచ్చితంగా మంచి పాపులర్ నైట్గా ఉంటుంది and will be a good entertaining as well as ఒక ఇన్ఫర్మేటివ్ సెషన్గా ఉంటుంది. మధ్యాహ్నం ఒక 5 to 6 ఒక ఎక్స్పర్ట్ ప్యానలిస్ట్తో ఈ సస్టైనబుల్ టూరిజం కింద మన పర్యాటక కేంద్రాలు మాత్రం కాకుండా ఏజెన్సీ ప్రాంతంలో లోకల్ కల్చర్ అండ్ నేచర్ని ఎట్లా కన్జర్వ్ చేసుకొని ఇటు టూరిజం చేయాలి, దీని గురించి ఒక ప్యానల్ డిస్కషన్ కూడా ఏర్పాటు చేశాము.